కష్టపడి నిర్మించినది ఏదైనా సరే కుప్ప కూలిపోతుంటే అలాంటి సమయంలో ఎవరు సాయం చేయడానికి ముందుకు రానప్పుడు ఒక్కో మెట్టు ఎక్కుతూ ఓపిక తెచ్చుకొని ఎవరెన్ని మాటలన్నా పట్టించుకోకుండా మన నిర్మాణాన్ని మనమే నిలబెట్టుకోవడం అంటే మామూలు విషయం కాదు. అలాంటి పనే చేశాడు టీమిండియా యువ ఆటగాడు Nitish Kumar Reddy. మెల్బోర్న్ మైదానంలో హాఫ్ సెంచరీ చేసిన తర్వాత పుష్ప రేంజ్లో ఎలివేషన్ ఇచ్చాడు యువ ఆటగాడు Nitish Kumar Reddy. బ్యాట్తో నీ యవ్వ తగ్గేదేలే అన్నట్టుగా మేనరిజం ప్రదర్శించాడు. అది చూడడానికి ఎంత ఏ రేంజ్లో ఉందంటే ఆస్ట్రేలియా మైదానంపై మూడోసారి బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ గెలిచినంత బాగుంది. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్ ఫైనల్స్లో గెలిచినంత గొప్పగా ఉంది. ఎందుకంటే ఈ టోర్నీలో Nitish Kumar Reddy అదరగొడుతున్నాడు. జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు నిలబడుతున్నాడు. భారీగా పరుగులు చేయకుండా తన వంతు బాధ్యతకు మించి నిర్వర్తిస్తున్నాడు. గొప్ప గొప్ప ఆటగాళ్లు విఫలమైన చోట తాను మాత్రం దృఢంగా ఉండగలుగుతున్నాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా తొలి టెస్ట్ పెర్త్లో జరిగింది. పెర్త్ తొలి ఇన్నింగ్స్లో భారత్ నూట ఎనభై పరుగులకు ఆల్అవుట్ అయింది. యశస్వి జైస్వాల్ సున్నా, పడిక్కల్ సున్నా, కోహ్లీ ఐదు, వాషింగ్టన్ సుందర్ నాలుగు విఫలమైన చోట Nitish Kumar Reddy నిలబడ్డాడు. నలభై ఒకటి రన్స్ చేసి జట్టుకు అండగా నిలిచాడు. అతడు చేసిన పరుగులు టీమిండియా విజయానికి దోహదం చేస్తాయి. ఇదే టెస్ట్ రెండవ ఇన్నింగ్స్ లో ఇరవై ఏడు బంతుల్లో ముప్పై ఎనిమిది పరుగులు చేసి not out గా నిలిచాడు. పెర్త్ టెస్ట్ అనంతరం ఆస్ట్రేలియా పీఎం పదకొండు జట్టుతో జరిగిన మ్యాచ్ లో Nitish Kumar Reddy నలభై రెండు రన్స్ చేశాడు. అడిలైడ్ టెస్ట్ లోను సహచర ఆటగాళ్లు ఓడిన చోట నలభై రెండు పరుగులు చేసి జట్టు పరువును Nitish Kumar Reddy కాపాడాడు. ఈ టెస్ట్ లో తొలి ఇన్నింగ్స్ లో భారత జట్టు తరపున టాప్ స్కోరర్ గా నిలిచాడు. ఇదే టెస్ట్ రెండవ ఇన్నింగ్స్ లోనూ Nitish Kumar Reddy నలభై రెండు పరుగులు చేసి టాప్ స్కోరర్ గా నిలిచాడు. అంతేకాదు టీమిండియాకు ఇన్నింగ్స్ ఓటమిని తప్పించాడు. బ్రిస్బేన్ టెస్ట్ లో తొలి ఇన్నింగ్స్ లో పదహారు పరుగులు చేసినప్పటికీ అవి కూడా జట్టుకు ఎంతో ఉపకరించాయి. ఇక ప్రస్తుతం ఆస్ట్రేలియాతో జరుగుతున్న నాలుగో టెస్ట్ లో తొలి టెస్ట్ సెంచరీ చేసి సత్తా చాటాడు Nitish Kumar Reddy.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.